హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ బోండాని 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూడబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు చక్కెర, ఇందులోకి 2 యాలకులు, ఒక 5 నుండి 6 వరకు బాదాంని కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. బాదం ప్లేస్లో కాజుని కూడా యాడ్ చేసుకోవచ్చు. బాదంని కానీ కాజుని కానీ యాడ్ చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసుకున్న చక్కెర, బాదం, యాలకుల పొడిని మనం ముందుగా వేసి పెట్టుకున్న గోధుమ పిండిలోకే వేసేసి ఇందులోకి ఇప్పుడు చిటికెడు మాత్రమే ఉప్పుని వేసుకోవాలి. ఇంకో చిటికెడు వంట సోడాని యాడ్ చేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని, మనం ఏ స్వీట్లోకైనా సరే చిటికెడు ఉప్పు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. పిండి మొత్తాన్ని ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని, నెయ్యి కూడా పిండికి మంచిగా తగిలే విధంగా ఇంకొకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని మనం చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకొని చూసుకుంటే ముద్దలాగా ఉండిపోవాలి. ఈ విధంగా ముద్దలాగా లేదు అనుకుంటే ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని వేసి ఇంకొద్దిసేపటి వరకు కలుపుకొని తీసుకోవచ్చు. ఈ పిండిలోకి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా పునుగులు వేయడానికి అనుకూలంగా ఉండే విధంగా పిండిని కలుపుకొని తీసుకోవాలి. కొంచెం లూజ్ అయినట్టయితే కొంచెం గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పునుగులు వేయడానికి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండిని కొద్దిసేపు పక్కనుంచేసి స్టవ్ పైకి ఒక గిన్నెలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని తీసుకోవచ్చు. నెయ్యిలో ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల రుచి ఇంకా చాలా బాగుంటుంది. నేను ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా కొంచెం పిండిని వేసి ఆయిల్ వేడిగా అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఆయిల్ మంచిగా వేడిగా ఉన్నప్పుడు లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని చిన్న చిన్నగా పునుగులాగా వేసుకొని తీసుకుంటే సరిపోతుంది. వీటినే మనం పెద్ద పెద్ద బోండాల్లాగా కూడా వేసుకొని తీసుకోవచ్చు. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా నెయ్యి బాదం ఫ్లేవర్ తలుగుతూ రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్నగా పునుగులాగా డ్రాప్ చేసుకొని అప్పుడే వెంటనే మనం టర్న్ చేసుకొని తీసుకోవాలి. లేదంటే అడగంటి ఒక్క సైడ్ మాడిపోతుంది. కాబట్టి ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూనే మనం ఈ పునుగులను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. స్వీట్ తినాలి అనిపించినా, పిల్లలు చెయ్యమని అడిగినా చిటికెలో అయిపోయే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకే ముందుగా వస్తాయి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ANUKRVLOGS ఛానల్కి వెళ్ళి అన్ని వీడియోస్ని చూసేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో ఇందాక చూసారు కదా, ఒక్క లైక్ వేసుకోవచ్చు కదా. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా కనిపిస్తున్నాయో. చిటికెలో అయిపోయే రెసిపీ, పిల్లలు కూడా ఇష్టపడే రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఒకటి విరిచి చూపిస్తాను, చూసేయండి. లోపల మాత్రం ప్లఫీగా చాలా చాలా బాగుంటుంది. గోధుమ పిండితోనే చేస్తున్నాం కాబట్టి హెల్తీగా తినేయొచ్చు.